హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మేమైతే పండక్కి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. చాలా హడావిడి హడావిడిగా ఉంది. పండగ కదా, పండగ సెలబ్రేషన్స్లో అందరూ బిజీ బిజీగా ఉన్నారు. చూశారు కదా పక్క నుంచి ఎంత గోలగోలగా ఉందో. సో అయితే పిల్లలకి షాపింగ్ చేసేసి వచ్చాము ఇప్పుడే జస్ట్. అయితే ఈ పెద్ద పాపకి తీసిన డ్రెస్సెస్ అనమాట. పెద్ద పాపకి చిన్న పాపకి ఇద్దరు పాపలు అనమాట. పెద్ద పాపకి తీసిన డ్రెస్ చూపిస్తున్నాను చూడండి. పెద్ద పాపకి 2 జతలు, చిన్న పాపకి 2 జతలు తీసుకున్నాము. అయితే డ్రెస్సెస్ ఎలా ఉందో లాస్ట్న వీడియో చూసి, కంప్లీట్గా వీడియో చూసాక కామెంట్ అయితే చేయండి. డ్రెస్సెస్ అనేవి ఎలా ఉంది ఏంటని మీకు కూడా కొంచెం ఐడియా ఉంటుందని చెప్పేసి చూపిస్తున్నాను, అంతే వీడియో చేస్తున్నాను. అయితే ఇప్పుడు ఎప్పుడు ఉండే మోడల్స్, ఎప్పుడు ఉండే కలర్స్ కాకుండా కొంచెం కొత్తగా లేని కలర్స్ అండ్ న్యూ మోడల్స్ వస్తూ ఉంటాయి కదా. సో కొత్త కొత్తవే తీసుకుంటూ ఉంటాను, పాత మోడల్స్ కాకుండా. సో న్యూ మోడల్స్, వాళ్ళకి తీసుకోలేని మోడల్స్ తీసుకున్నాను పండక్కి. భోగి, సంక్రాంతి, కనుమకి వేసుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పి. సో ఇదనమాట. ఇంకా నైట్కి ఇంకా భోగి మంట వేసుకోవడానికి రెడీ అయితే అయిపోతున్నాము. సో అప్పుడు కూడా వీడియో తీసి అప్లోడ్ చేస్తాను, చూసేయండి. సో కొత్తగా చూస్తున్నట్టయితే నా ఛానల్ని ప్లీజ్ నా వీడియోస్ అయితే నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కింద ఉన్న బెల్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా గాయస్? నా వీడియోస్ని చూస్తూ ఉండండి, ఓకేనా? Thanks for watching guys. Comment చేయడం మాత్రం మర్చిపోకండి, డ్రెస్సెస్ అన్నీ ఎలా ఉందో, ఓకేనా? Thanks for watching. Thank you. Bye bye.